హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్తే. నేను మీ జమునారాణి, VANAM SOUNDARYAM నుంచి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే. సో మనం ఇక్కడ అన్ని టాపిక్స్ మాట్లాడుకుంటాం, skin care, hair care and మొక్కలు ఎలా పెంచుకోవాలి. సో ఇవన్నీ కూడాను. మీకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను, సరేనా? అయితే ఈరోజు ఏంటంటే సమ్మర్ వచ్చింది కాబట్టి మనకి స్వెట్ ఎక్కువగా ఉంటుంది, డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎలా మనం హెర్బల్గా కానీ ఎట్లా మనం క్లీన్ చేసుకోవాలి ఫేస్ అంతా కూడా చెప్తాను నేను. ఇప్పుడు మనకి మోస్ట్లీ ఫేస్ ఈ దీనికి సమ్మర్ అనే కాదు, ఎప్పుడు కూడా మనకి డస్ట్ క్యాచ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి తప్పదు, వర్క్ చేస్తాం కదా. సో డస్ట్ క్యాచ్ చేసినప్పుడు ఏం చేస్తామంటే యూజువల్గా అది మన స్టీమ్ అనేది మినిమం 15 రోజులకు ఒకసారైనా పెట్టుకోవాలండి. ఎందుకంటే అది డస్ట్ అంతా కూడా మనం మంచి ఆ స్టీమ్ కూడా ఎలా అంటే లోపల ఏమన్నా పెటల్స్ లాంటివి, రోజ్ పెటల్స్ లాంటివి, అరోమా ఆయిల్స్ లాంటివి కదా ఉంటాయి, అలాంటి ఆయిల్స్ కానీ వేసుకుని దాన్ని మీరు టవల్ వేసుకొని కవర్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనకి చెమటలాగా మనకి ఇట్లా వచ్చేయాలన్నమాట. చిన్న చిన్న డ్రాప్స్ కూడా పడినట్టుగా ఉండాలి ఆవిరికి. అలా పెట్టుకున్న తర్వాత మీరు చక్కగాను తీసేసిన తర్వాత శుభ్రం మంచి క్లీన్ చేసుకున్నట్టయితే అది ఎప్పటికప్పుడు మనం ఫేస్ అనేది క్లీన్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అది మెయిన్ థింగ్. నెక్స్ట్ ఇంకోటి ఏం చేయాలంటే, నేను ఈరోజు మీకు చెప్దాం అనుకుంటున్నది వెజిటబుల్ ప్యాక్స్. వెజిటబుల్స్ ప్యాక్స్ వల్ల ఏమవుతుందంటే స్కిన్ టైట్నింగ్ వస్తుంది, స్కిన్ గ్లోయింగ్గా కూడా ఉంటుంది మనకి. సో అదేం చేయాలంటే మీరు ఏ ఏ వెజిటబుల్స్ మీరు తీసుకున్నా అది కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అలాగన్నా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీయండి. అందులో కూలింగ్ ఉంటుంది, ఫ్రెష్నెస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది కొంచెం తీసుకునే ముందర. అయితే కీరా దోశ ఉన్నదంటే దాన్ని ఫుల్గా పీలప్ చేసేయాలి. కీరా దోశని పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దానిని మిక్సీ పెట్టుకుని ఫుల్ ఫేస్ అంతా కూడా అప్లై చేసుకుని ఓ 10 minutes 15 minutes చక్కగా డ్రై అయ్యేలాగా ఉంచుకోవాలన్నమాట. తర్వాత దాన్ని క్లీన్ చేసేయండి. That is one of the best thing అనమాట మనకి వెజిటబుల్ ప్యాక్స్లో. నెక్స్ట్ మనం బీట్రూట్ తీసుకోవచ్చు. బీట్రూట్ కూడా పీల్ చేసేసి అది కూడా ప్యాక్లా వేసుకోవచ్చు. అది కూడా బాగుంటుంది, మనకి ట్యాన్ అది రిమూవ్ అవుతుంది. అలానే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు చేయాల్సింది టమాటో. టమాటో కూడా మొత్తం మనం దాన్ని స్క్వీజ్ చేసి మీరు పెట్టుకోవచ్చు, లేదు అంటే గ్రైండ్ చేసి దాన్ని రాగా మీరు అప్లై చేసుకుంటే అప్పుడు సరిపోతుంది. సో ఇవన్నీ కూడా వెజిటబుల్ పీల్స్ అనమాట అండి. కొన్ని ఏంటంటే ఒక్కొక్క దానిలో ఉన్నదానుకున్న విటమిన్స్ బట్టి దాన్ని బట్టి కూడా మనకి అది దాని తాలూకా ఇది చూపిస్తూ ఉంటుంది. సహజ గుణం కాబట్టి న్యాచురల్ థింగ్స్ అవి మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. స్వెల్లింగ్లు కానీ అవి కానీ ర్యాషెస్ కానీ ఏమీ రావు. ఇంకా ఏమన్నా మీకు డౌట్గా ఉన్నట్టయితే కొంచెం ఈ హ్యాండ్ మీద కానీ ఎక్కడన్నా సరే పీల్ చేసే ముందర మీరు అది అప్లై చేసుకోండి. తీస్తే అప్పుడు మీకు ఏమన్నా ఇరిటేషన్ లేనట్టయితే అది మీ బాడీకి సూట్ అయినట్టు లెక్క అనమాట. సో ఏదైనా ఇలా న్యాచురల్ ప్రొడక్ట్స్తో మనం చేసుకున్నట్టయితే మనకి ఎటువంటి రసాయనికమైనటువంటి ఇవి కూడా ఉండవు కాబట్టి దానికి చర్యలు కూడా మనకి ఎఫెక్ట్ అవ్వదు స్కిన్ మీద, మీకు చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ వెజిటబుల్ ప్యాక్స్ ట్రై చేయండి. అదే రకంగా మీకు పొటాటో కూడా ఉంటుంది. మనకి ఐ స్ట్రెయిన్ అయినట్టుగా ఉన్నట్లయితే పొటాటోని పీలప్ చేసి అవి సన్న సన్న స్లైసెస్ కింద చేయండి. ఆ స్లైసెస్ని ఐ కింద పెట్టుకున్నట్టయితే ఐ మీద పెట్టుకోండి. అట్లా పెట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది, ఐ కూడా రిలాక్స్ అవుతుంది. ఒక డార్క్ ప్లేస్లో కూర్చుని దాన్ని పెట్టుకుని కాసేపు అలా మీరు కళ్ళు మూసుకుంటూ కూర్చున్నట్టయితే కొంచెం అది రిలాక్స్ అవుతుంది. అదే రకంగా మీకు స్కిన్ టైట్నింగ్ కావాలి అని పెట్టుకున్నారనుకోండి, ఆ పొటాటోని పీలప్ చేసేసి దానిని మిక్సీలో వేసి ముద్ద చేసి దానిని కూడా మీరు అప్లై చేసుకున్నట్టయితే దానిలో ఉన్న స్టార్చ్ అది ఉండడం వల్ల స్కిన్ టైట్నింగ్ కూడా వస్తుంది. అంటే ఇలాంటి నేచురల్ వాటితోటి పళ్ళు కానీ ఈ వెజిటబుల్స్ కానీ వీటితో మనం చేసుకున్నట్టయితే స్కిన్ కేర్ బాగుంటుంది, స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది. అదే రకంగా మీకు స్కిన్ టైట్నింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఇది యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. సో డియర్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఇది ట్రై చేయండి, డెఫినెట్గా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. బట్ మరీ మరీ రేర్గా కాదు, ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కానీ ఇట్లాగా మీరు ట్రై చేస్తూ ఉండండి. Thank you very much. Me Jamunarani.